Wow, what a batting Sunil Narine! Rajasthan Royals లాంటి టాప్ క్లాస్ బౌలర్స్ ని డామినేట్ చేస్తూ నువ్వు చేసిన ఎక్సలెంట్ సెంచరీ మైండ్ బ్లోయింగ్. అవును friends, K K R versus R R match లో narine Eden Gardens దద్దరిల్లిపోయేలా బౌండరీల మోత మోగించాడు. బౌలర్ ఎవరైనా బాదుడే లక్ష్యంగా బీభత్సం సృష్టించాడు. యాక్చువల్ గా narine స్టార్టింగ్ లో చాలా ఇబ్బంది పడ్డాడు. పన్నెండు బంతుల్లో కేవలం పన్నెండు పరుగులే చేయగలిగాడు. తన బ్యాటింగ్ విధానం చూసి ఇక ఈ రోజు narine మెరుపులు చూడలేమేమో అనిపించింది. కానీ narine బౌన్స్ బ్యాక్ అయ్యాడు. బ్యాట్ ని గట్టిగా జుల్పిస్తూ ఫోర్లు సిక్స్ల మోత మోగించాడు. పన్నెండు బంతుల్లో పన్నెండు పరుగులతో ఉన్న narine నలభై తొమ్మిది బంతుల్లోనే సెంచరీ బాధేశాడంటే అర్థం చేసుకోండి ఎలాంటి విధ్వంసకర బ్యాటింగ్ చేశాడు అని. తర్వాతి ముప్పై ఏడు బంతుల్లోనే ఏకంగా ఎనభై ఎనిమిది రన్స్ దంచేశాడన్నమాట. ఇదే తన కెరీర్లో ఫస్ట్ సెంచరీ. మొత్తంగా narine ఈ మ్యాచ్ లో యాభై ఆరు బంతుల్లో ఆరు సిక్స్లు పదమూడు ఫోర్లతో నూట తొమ్మిది రన్స్ చేశాడు. ఈ స్కోరే తన కెరీర్లో హైయెస్ట్ స్కోర్. ఆ తర్వాత ట్రెంట్ బౌల్ట్ వేసిన పర్ఫెక్ట్ యార్కర్ కి క్లీన్ బౌల్డ్ అయ్యాడు. ఇక kkr బ్యాటింగ్ లో రఘువంశీ ముప్పై రన్స్ చేస్తే చివర్లో rinku singh ఇరవై రన్స్ బాధేశాడు. దీంతో kkr రెండు వందల ఇరవై మూడు పరుగుల భారీ స్కోర్ చేసింది. మరి ఈ టార్గెట్ ని rajasthan royals ఛేదిస్తుందా లేదంటే rr ని కట్టడి చేసి kkr గెలుస్తుందా? కమెంట్ చేయండి. ఈ లేటెస్ట్ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మిగతా మ్యాచ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.